దిల్లీ శాసనసభ ఎన్నికల్లో BJP విజయం సాధిస్తుందని మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. డెబ్బై స్థానాలున్న దిల్లీ శాసనసభలో అధికారం చేపట్టడానికి ముప్పై ఆరు స్థానాల్లో విజయం సాధించాల్సి ఉండగా మెజార్టీ మార్కును సునాయాసంగానే BJP అందుకుంటుందని పేర్కొన్నాయి. కాంగ్రెస్ పెద్దగా ప్రభావం చూపదని దాదాపు అన్ని ఎగ్జిట్ పోల్స్ అభిప్రాయపడ్డాయి. దేశ రాజధాని ఢిల్లీలో ఈసారి అధికారం మారడం ఖాయమనే విధంగా ఎగ్జిట్ పోల్స్ అంచనాలు వెలువడుతున్నాయి. పదేళ్లుగా అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీకి ఈసారి ఓటమి తప్పదని మెజార్టీ సర్వేలు అంచనా వేశాయి. మొత్తం డెబ్బై స్థానాలకు గాను BJP కూటమికి యాభై ఒకటి నుంచి అరవై సీట్లొస్తాయని పీపుల్స్ పల్స్ పేర్కొంది. ఆమ్ ఆద్మీ పార్టీ పది నుంచి పంతొమ్మిది స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉందని అంచనా వేసింది. పీపుల్స్ ఇన్సైట్ సర్వే ప్రకారం BJP కూటమి నలభై నుంచి నలభై నాలుగు స్థానాల్లోనూ, ఆమ్ ఆద్మీ ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది స్థానాలు, కాంగ్రెస్ గరిష్టంగా ఒక స్థానం గెలిచే అవకాశం ఉందని తెలియంది. టైమ్స్ now అంచనా ప్రకారం BJP కూటమికి ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు, ఆమ్ ఆద్మీకి ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి, కాంగ్రెస్ సున్నా లేదా రెండు స్థానాల్లో గెలిచే అవకాశం ఉంది. పీ మార్క్ సర్వే ప్రకారం BJP కూటమి ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది స్థానాల్లోనూ, ఆమ్ ఆద్మీ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒక్క సీట్లు, కాంగ్రెస్ సున్నా నుంచి ఒక స్థానం గెలిచే అవకాశం ఉందని అంచనా వేసింది. పోల్ డైరీ సర్వే ప్రకారం BJP కూటమికి నలభై రెండు నుంచి యాభై, ఆప్నకు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు, కాంగ్రెస్ సున్నా నుంచి రెండు స్థానాల్లో గెలిచే అవకాశం ఉంది. చాణక్య స్ట్రాటజీస్ BJP కూటమి ముప్పై తొమ్మిది నుంచి నలభై నాలుగు స్థానాల్లోనూ, ఆప్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది స్థానాలు, కాంగ్రెస్ రెండు నుంచి మూడు చోట్ల విజయం సాధిస్తుందని పేర్కొంది. జేపీసీ పోల్ BJP కూటమికి ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు, ఆప్నకు ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి, కాంగ్రెస్కు సున్నా నుంచి రెండు, ఇతరులు ఒక స్థానంలో గెలిచే అవకాశం ఉందని అంచనా వేసింది. BJP ఆప్ మధ్య హోరాహోరీ పోరు ఉంటుందని మ్యాట్రిజ్ అంచనా వేసింది. BJP కూటమికి ముప్పై ఐదు నుంచి నలభై, ఆప్నకు ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు, కాంగ్రెస్ గరిష్టంగా ఒక స్థానం గెలుస్తాయని తెలిపింది. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ అధికారాన్ని నిలబెట్టుకుంటుందని కేకే సర్వే అంచనా వేసింది. ఆప్ నలభై నాలుగు, BJP కూటమి ఇరవై ఆరు స్థానాల్లో గెలిచే అవకాశం ఉందని తెలిపింది. మైండ్ బ్రింక్ కూడా ఆప్నకు నలభై నాలుగు నుంచి నలభై తొమ్మిది, BJP కూటమికి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు, కాంగ్రెస్కు సున్నా లేదా ఒక స్థానం గెలిచే అవకాశం ఉందని అంచనా వేసింది. ఢిల్లీ శాసనసభ ఎన్నికల ఫలితాలు ఈ నెల ఎనిమిదిన వెల్లడి కానున్నాయి.